ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మార్చి నెల పదమూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీ మార్గములు న్యాయములను సత్యములనై ఉన్నవి. ప్రకటన గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇరవై ఐదేళ్లకు పైగా బాధలను అనుభవించిన శ్రీమతి చార్లెస్ స్పర్జన్ గారు ఈ విషయాన్ని చెప్పింది. ఒక రోజంతా సూర్యుడు కనబడకుండా మసక చీకటిలోనే గడిచిపోయింది. రాత్రి అయింది. నేను విశ్రాంతిగా పడుకొని ఉన్నాను. వెచ్చని నా గది నిండా వెలుగుగానే ఉన్నప్పటికీ బయటున్న చీకటి కొంత నా ఆత్మలోకి ప్రవేశించి దాని దృష్టి మందగించినట్టు అనిపించింది. నా చేతిని నిరంతరం పట్టుకొని ఉంటుందనుకున్న చేయి కోసం వ్యర్థంగా తడుములాడాను. పొగమంచు కప్పిన బాధల బురదబాటలో నన్ను నడిపించే తోడు కోసం వెదికి అది దొరకక నా హృదయం మూలిగింది. తన సంతానంతో దేవుడిలా ఎందుకు చేస్తున్నాడు? అప్పుడప్పుడు నా చెంతకి ఈ పదునైన చేదు బాధను ఎందుకు పంపిస్తున్నాడు? ఆయన బిడ్డలకు నా చేతనైనంత సేవ చెయ్యాలని తహతహలాడే నాలో ఈ బలహీనతలను దీర్ఘకాలం ఎందుకు ఉండనిస్తున్నాడు? ఈ చిరాకైన ప్రశ్నలకి వెంటనే సమాధానం దొరికింది. ఆ భాష చాలా క్రొత్తగా ఉంది. కానీ నా గుండెల్లో వినిపించే గుసగుసలకు ఏ అనువాదకుడు అక్కర్లేదు. చాలాసేపు నా గదిలో నిశ్శబ్దం అలుముకుంది. ఉన్నట్టుండి ఒక మెల్లని తీయని మధుర స్వరం చిన్న పక్షి మంద్రస్వరంతో పాడుతున్నట్టు వినిపించింది. ఏమై ఉంటుంది? ఏదో పక్షి నా కిటికీ మీద వ్రాలి ఈ రాత్రిలో ఏదో పాట పాడుకుంటూ ఉందిలే అనుకున్నాను. మళ్ళీ ఆ కోమల సంగీతం వినవచ్చింది. వీణుల విందుగా ఆహ్లాదపరుస్తూ మనసుకి అర్థం కాకుండా అది ఆ ప్రక్కనే మండుతున్న కట్టెల్లో నుండి వస్తోంది. ఎండిన కట్టెల్లో ఎన్నో ఏళ్లుగా బందీగా ఉన్న స్వరాలను మంటలో పుట్టిన వేడిమి బయటకు తెస్తున్నది. ఆ కట్టె చెట్టులో ఒక భాగంగా ఉన్నప్పుడు, పచ్చగా కళకళలాడుతూ ఉన్నప్పుడు ఆ సంగీతాన్ని దాచిపెట్టుకుందేమో. కొమ్మల మీద పక్షులు కిలకల్లాడినప్పుడు, ఆకుల్ని బంగారు రవికిరణాలు ముద్దాడినప్పుడు ఆ సంగీతం దానిలో నిండిందేమో. ఇప్పుడు ఆ కట్టె ముసలిదైపోయింది. లోపల ఉన్న రాగాలపై ఎన్నో ఏళ్ల పెరుగుదల వలయాలు వలయాలుగా పెరిగి మూసేసిందేమో. ఆ రాగాలన్నీ లోపలెక్కడో పూడికిపోయాయేమో. కానీ అగ్ని తన నాలుకలు దాచి దాని కఠినత్వాన్ని దహించినప్పుడు దాని గుండెల్లో నుండి ఆ పాట చీల్చుకొని బయటికి వచ్చింది. త్యాగ గీతికగా వినిపించింది. నేను అనుకున్నాను, శ్రమల అగ్ని జ్వాలలు మనలోని స్తుతి పాటల్ని వెలువరించినప్పుడు నిజంగా మనం శుద్ధులమవుతాము. మన దేవుడు మహిమ పొందుతాడు. మనలో చాలామంది ఈ కట్టెలాంటి వాళ్ళమే. కఠినంగా ఏ అనుభూతి లేక బండబారి ఉన్నామేమో. మనలో నుంచి వీళ్ళు విందైన సంగీతం వినిపించాలి. మన చుట్టూ రగిలే ఈ మంటలే మనలో మోగే విధేయత పాటల్ని వినిపించేలా చేసేవి. నేను ఇలా ఆలోచించుకుంటూ ఉంటే మంట వెలుగుతూ ఉంది. నా ఎదుట జరిగిన ఈ ఉపమానం నన్నెంతో ఊరటపరిచింది. అగ్ని జ్వాలల్లో గీతాలాపన. అవును, దేవుడు సహాయపడుతున్నాడు. మొద్దుబారిపోయిన గుండెల్లో నుంచి రాగాలు పలికించడానికి ఇదొక్కటే మార్గమైతే ఈ అగ్నిగుండం ఇంకా వేడిగా చెయ్యనియండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ శ్రమల అగ్నిజ్వాలలు అనేవి మాకు మేలు చేస్తాయని చెప్పి ప్రభువా, మమ్మల్ని శుద్ధీకరిస్తాయని, నీ నామానికి మహిమ తీసుకొస్తాయని చెప్పి ప్రభు అర్థం చేసుకుంటూ వచ్చాం తండ్రి. ఎవరెవరైతే ఎడారిలో సెలవులు వించు వారి శ్రమల్లో శోధనలో ఉన్నారో ప్రభువా, ఇలాంటివన్నీ కూడా నీ నామానికి మహిమ తీసుకొస్తాయని, వారు శుద్ధీకరించబడతారని అర్థం చేసుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమున చిన్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బిడ్డలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ కృప కాపుదల అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. యవనస్తులు కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరే తోడుగుండండి అయ్యా. ఎగ్జామ్స్ రాస్తుండగా ప్రభువా వారికి కావాల్సిన మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎగ్జామ్స్ అన్నీ కూడా మంచిగా రాయటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ఇంకా అలాగున్న తండ్రి, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యవనస్తులు ప్రభువా మంచి ఉద్యోగాలు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగున జీవిత భాగస్వామి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మంచి భాగస్వామిని దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగున వివాహమై ఉండి సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి నీవే దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సుఖమైన ప్రసవం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభువా బాలింతలు శూలింతలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవ తల్లికి బిడ్డకి క్షేమం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగిన వృద్ధుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి నీ కృపా కాపుదలు అనుగ్రహించి ప్రభువా, వృద్ధాప్యం అనేది శాపంగా భావించక ప్రభువా అది ఆశీర్వాదంగా భావించడానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దినమును నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.